హాయ్ అండి అందరికీ. మన విజయవాడ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళాము అని చెప్పాను కదా, అక్కడ మార్కెట్లో నాకు ఇవి కనిపించాయి.
చూడగానే
తీసుకోవాలి అనిపించింది, కానీ ఎక్కడో డౌట్, ఇది మనకు వర్కౌట్ అయిద్దా లేదా, నాకు వస్తాయా రావా అని చెప్పేసి. అందుకనే షాప్ వాళ్ళని అడిగాను, నిజంగా పేలాలు వస్తాయా అంటే వస్తాయండి కన్ఫర్మ్గా అని చెప్పి చెప్పారు.
సరు
సరేనని చెప్పేసి ఒక పావు కేజీ తీసుకొచ్చాను, ఎక్కువైతే తీసుకురాలి, ఒకవేళ మంచిగా వస్తే నెక్స్ట్ టైం కొన్ని ఎక్కువ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. ఇంటికి వచ్చిన తర్వాత యూట్యూబ్ అంతా వెతికేసి వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ అన్ని చూసేసిన తర్వాత ఒక ఐడియా వచ్చిన తర్వాత పర్లేదు చేయగలము అనే నమ్మకం వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. భయం మాత్రం ఉండింది, ఎలా వస్తాయో ఏంటో అని చెప్పేసి.
నాకు
అంతకుముందు తెలియక ఇవి చేయాలంటే సపరేట్ బాండీలు కానీ కుండలు కానీ ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి అనుకునేదాన్ని. అంటే బస్ స్టాండ్లో మనకి కుండల్లాగా ఉంటాయి కదా, అది చూసి అలా అనిపించేది. కానీ వీడియోస్లో చూసిన తర్వాత బాండీలో కూడా చేయొచ్చు అని అర్థమైంది.
స్టవ్ మీద బాండి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు కూడా వేసి
మొక్కజొన్న గింజలు కూడా వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుంటే పేలాలు అయితే రెడీ అయిపోతాయి.
మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.